హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sabari fashion. మన సబరి ఫ్యాషన్ లో కలెక్షన్ లోకి వచ్చి చూసినట్టయితే ఇప్పుడు కంప్లీట్లీ నేను డైలీ యూస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి 105 నుంచి స్టార్టింగ్ రేట్ అనేది ఉంటుందండి. అండ్ ఎండింగ్ వచ్చేసి 390 వరకు ఎండింగ్ రేట్ అనేది ఉంటుంది. ఇందులో ఏదైనా సెట్ టు సెట్ తీసుకోవాలండి. 12 పీస్ సెట్ అనేది వస్తుంది. అండ్ త్రీ డిజైన్స్ వస్తాయి, 12 కలర్స్ అవైలబుల్ అనేది ఉంటుంది. మన దగ్గర మినిమం బడ్జెట్ వచ్చి చూసినట్టయితే 15 టు 20 థౌసండ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ సిఓడి ఆప్షన్ అయితే ఫెసిలిటీలో ఉంది. అండ్ కలెక్షన్ లోకి వచ్చి చూసినట్టయితే మన దగ్గర దాని ఫ్యాబ్రిక్ నుంచి స్టార్ట్ చేస్తే డిజిటల్ ఫ్యాబ్రిక్ వరకు ఎండింగ్ రేట్ ఎండింగ్ అనేది ఉంటుందండి. ఇది చూసినట్టయితే క్రేప్ బేసిక్ లో మనకి డిజిటల్ క్రేప్ బేసిక్ లో చూడొచ్చు. మనకి కంప్లీట్లీ డిజిటల్ లుకింగ్ లో అయితే ఉంటుంది. అండ్ విత్ పళ్ళు అనేది కంపల్సరీ ఉంటుందండి. వితౌట్ పళ్ళు శారీస్ అయితే మన దగ్గర ఉండదు. అండ్ కట్ బేసిక్ చూసినట్టయితే మన దగ్గర 630 కట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్లీ డిజిటల్ కాంబినేషన్ లో మనకి ప్యూర్ జార్జెట్ లో 60 గ్రామ్ జార్జెట్ అండి. అండ్ ఇలా కలెక్షన్స్ అయితే చాలా మనకి మోర్ లో ఉన్నాయండి. ఇవే కాకుండా మన దగ్గర వర్క్ బేసిక్, ఫ్యాన్సీ బేసిక్, పట్టు బేసిక్, టోటల్ ఆల్ కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. సో ఇలాంటి కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలి అంటే ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్ కాల్ చేయండి. వాట్సాప్ లో చిన్న హాయ్ అనే మెసేజ్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను. Thank you.